హలో నమస్తే అండి, dream house associates కి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో అండి vijayawada కొండపల్లి ఏరియాలో అండి రెండు మంచి ఓపెన్ lands అయితే సేల్కి వచ్చినాయి అండి. సో ఈ రెండు కూడా అండి మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఈ ప్రాపర్టీ గురించి అన్ని వివరాలు ఈ వీడియోలో చెప్తాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేసేయండి. మన వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడొచ్చు, ఇది మనకి బ్యాంక్ ఆప్షన్లో వస్తున్నాయండి ఓపెన్ lands. లొకేషన్ వచ్చేసి కొండపల్లి అండి, ఇండస్ట్రియల్ ఏరియా. ఒకటి వచ్చేసి వెయ్యి ఎనభై ఒక గజాల్లో ఉందండి, ఇంకోటి వచ్చేసి పద్నాలుగు వందల నలభై నాలుగు గజాల్లో ఉందండి. చూడొచ్చు, ఈ రెండు lands అయితే మనకి bank వేలంలో వస్తున్నాయండి. చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇది కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో వస్తుందండి. ఇక దీని ప్రైస్ విషయానికి వస్తానండి, వెయ్యి ఎనభై ఒక గజాలు వచ్చేసండి కోటి అరవై ఆరు లక్షల యాభై వేలు అండి. దీని మీద త్రీ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. కోటి అరవై ఆరు లక్షల యాభై వేలు అండి, త్రీ పర్సెంట్ కమిషను. అలాగే పద్నాలుగు వందల నలభై నాలుగు గజాలు ఇంకొక ల్యాండ్ ఉందండి. దాని ప్రైస్ వచ్చేసి రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు అండి. రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల యాభై వేలు అండి. ఇది కూడా సేమ్ అండి, త్రీ పర్సెంట్ కమిషన్ అండి. చూడొచ్చు, ఇది కొండపల్లి ఇండస్ట్రియల్ ఏరియా అండి. మీరు ఎవరికైనా ఈ properties ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి కాల్ చేయొచ్చండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి properties పొందాలనుకుంటే మా dream house associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.